ఈ హిందూ మతంలో ఉంటేనే విడాకులైనాయిలే, హిందూ మతంలో ఉంటేనే లొల్లులు అవుతాయిలే, హిందూ మతంలోకి వెళ్ళి వేరే మతంలో పోతే ఇవన్నీ ఏముండయిలే. ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నా, మత మార్పిడి పైన నేను హండ్రెడ్ పర్సెంట్ స్టింగ్ ఆపరేషన్ చేస్తాను. నేను మీకు ప్రామిస్ చేస్తా ఉన్నా, నేను స్టింగ్ ఆపరేషన్ యొక్క వీడియోలో చెప్పి మరీ చేస్తాను. నెక్స్ట్ స్టింగ్ ఆపరేషన్ మత మార్పిడి మీద. ఇంకా మీరు చూడండి ఎట్లుంటుంది అనేది చూడండి. puppalafacts ప్రేక్షకులకు నమస్కారం. ఇట్లారా మత మార్పిడి ఇది చాలా పెద్ద అంశము. సో నిజ జీవితంలో నా ముందు జరిగిన కొన్ని సంఘటనలు ఉన్నాయి. మత మార్పిడి జరిగింది. ఒక రెండు చిన్న సంఘటనలు రెండు నిమిషాల వీడియోలో మీకు చెప్తా. ఆ సంఘటనలు ఏంటి, ఆ రెండు నిమిషాల వీడియో ఖచ్చితంగా మీరు చూడండి. ఈ యొక్క వీడియో చూసే ముందు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. అలాగే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అయితే మిత్రులారా, మత మార్పిడి ఏ విధంగా జరుగుతుంది అనేది నేను ఒక విషయం చెప్తాను. ఏంటంటే నేను కన్స్ట్రక్షన్స్ బిజినెస్ చేస్తాను. అంటే నేను బిజినెస్ కన్స్ట్రక్షన్స్ బిజినెస్ అంటే ఒక రకంగా కాంట్రాక్టే. అంటే నేను ఇల్లు కడితే గింత తీసుకొని నేను కడతా అంతే, అది నా పని. వాళ్ళదే మెటీరియల్ ఉంటుంది, అన్ని వాళ్ళే ఉంటాయి. నేను ఒక రకంగా ఒక సూపర్వైజర్ లెక్కనే పని చేస్తాను. కానీ జీతం తీసుకోను, ఒక ఇల్లుకి గింత అని తీసుకో, ఇరవై నాలుగు గంటలు అక్కడనే ఉండను, పని చేస్తూ పెడతా, పని చేస్తా. ఇది వాస్తవానికి నా డ్యూటీ. ఇది మీకు క్లియర్గా కుల్లం కుల్లం చెప్పిన. అయితే నా దగ్గర పనిచేసేటప్పుడు ఈ తవ్వేటోళ్ళు ఉంటారు కదా, సెప్టిక్ ట్యాంకులు ఇట్లా తవ్వేటోళ్ళు, ఆ వాళ్ళకి సంబంధించి ఏంటంటే తవ్వేటానికి రెగ్యులర్గా ఒక్క ప్రతి ఒక్కరు అదే టీం వస్తుంది నాకు. సో భార్యాభర్తలు వచ్చిండ్రు, సెప్టిక్ ట్యాంకు తవ్విస్తా అన్నారు. తవ్విస్తా అంటే ఆయనకు బాగా జ్వరం వచ్చింది. బాగా జ్వరం వస్తే నేను చెప్పిన ఈ డాక్టర్ దగ్గర పోమని చెప్పిన. పోతే డాక్టరు మెడిసిన్స్ ఏం చేస్తారంటే, నేను కొంచెం మంచి డాక్టర్లను ప్రిఫర్ చేస్తాను. పోగానే యాంటీబయాటిక్ ఇచ్చే డాక్టర్లను ప్రిఫర్ చేయాలి. ఫస్ట్ పోగానే ఆయన ఒక పారాసిటమాల్ ఇచ్చిండ్రు. రెండు రోజులు మూడు రోజులు వాడు తక్కువ కాకపోతే యాంటీబయాటిక్ ఇస్తా అని క్లియర్గా డాక్టర్ చెప్పిండు. చెప్పిండు, అయిపోయింది. ఒక రోజు పోగానే జ్వరం తక్కువ కాలేదు, ఇక భయం స్టార్ట్ అయింది వాళ్ళ భార్యకు. నాకు మూడు రోజులు పని కత్తలేరు, నేను ఫోన్ చేసిన. ఏందమ్మా అనగానే జ్వరం తక్కువ కాలేదు సార్, ఒక రోజుకు తక్కువ కాకపోతే మొన్న మేము మొదటి రోజు చూసినా వాడు అంటే, మరి మూడు రోజులు చూడమన్నాడు కదా డాక్టర్ అంటే, లేదు సార్ ఇక ఎందుకో భయం అనిపించింది అనిపించి ఇక చర్చ అయినా చెప్పిండు, మీరు రాలి ఇక్కడికి వచ్చి మూడు రోజులు ఉంటే జ్వరం తక్కువ అవుతుంది అంటే గాడి పోయినామన్నారు. అయితే వాళ్ళు ఇద్దరు పోయినరు, వచ్చిండ్రు. మళ్ళీ వారం రోజుల తర్వాత పది రోజుల తర్వాత మళ్ళీ పనికి వచ్చిండ్రు. పని చేసుకుంటా చూసేసరికి మెడల ఇక మత మార్పిడి జరిగింది. ఆయన అసలు ఏం జరిగింది, నీకు జ్వరం ఎట్లా తక్కువైంది అని అన్న. ఏం లేదు సార్, ఆడికి పోయి పండుకుంటే మాకు తక్కువైంది, ఇక మాకు నమ్మకం అనిపించింది సార్ అన్నారు. మిత్రులారా, నేను ఏ మతాన్ని కించపరచట్లేదు, ఏ మతాన్ని కూడా కించపరచట్లేదు, ఎవరి మతం వాళ్ళకు గొప్ప. కానీ నేను ఒక్క మాట అడుగుతున్నా, ఆయన ఒకటే మాట అడిగిన, మరి నీకు ఏం ఇయ్యకుంటేనే జ్వరం మొత్తం తక్కువైందా అని అంటే, ఏం ఇయ్యలేదు సార్, వచ్చి తీర్థం ఇచ్చిండు అని. చేదుగా లేదా అని అడిగిన, చేదుగున్నదని. అంటే మిత్రులారా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను నాకు తెలిసిన దాని ప్రకారం దాంట్లో యాంటీబయాటిక్స్, పారాసిటమాలో, పౌడరో గీడరో ఏదో వేయండి, ఆయుర్వేదమో హోమియోపతో ఏదో లేనిది ఆయనకు జ్వరం తక్కువైందా ఫస్ట్? అంటే ఏ విధంగా హిందువులను మత మార్పిడి ఏ విధంగా చేస్తారనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఒక్కసారి మీరు ఆలోచించండి హిందువులారా, మీరు ఎక్కడున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మత మార్పిడి జరగకుండా కాపాడుకోవాలి, మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి. హిందువుల సంఖ్య తగ్గిపోతుంది. మనము ఒక్కరు ఇద్దరే అంటున్నాం, ఒక్కొక్కడు పది మందిని అంటాడు. మనకు పరిస్థితులు ఏంటి రేపు పొద్దుగాల? ఇది నెంబర్ వన్ సంఘటన. నెంబర్ టూ సంఘటన చెప్తాను. ఈ మధ్య కాలంలో సార్ నాకు బాగా దగ్గర సన్నిహితుడు అతను ఏదో ఫ్యామిలీ ఇష్యూ, ఇద్దరి భార్యాభర్తల మధ్యలో ఇష్యూ ఉండే. ఇష్యూ ఉంటే ఆయన చుట్టుపక్కల కూడా ఉంటారు కొంతమంది, వేరే వర్గం వాళ్ళు కూడా ఆయన చుట్టుపక్కల ఉంటారు. ఉన్నా కూడా ఆయన ఉండేది మంచి పూజలు చేసేది, ఇవన్నీ చేసేది, మంచి పూజలు యజ్ఞాలు, మొత్తం పొలిటికల్ లీడర్లను పిలిచి హంగామా హంగామా చేసే వ్యక్తి. ఇక ఆయన చేసే చేసుడికి ఏంటంటే హిందుత్వం అంటే ఆయనే అనిపించింది నాకు. ఇక అంతగానం చేసిండు. మరి చేసిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, ఇద్దరు ముగ్గురు నలుగురు ఉండి చుట్టుపక్కల వాళ్ళు ఏం చేసిరంటే మిత్రులారా, ఆ ఫ్యామిలీ గొడవలు అయిన తర్వాత వాళ్ళు విడిపోయే పరిస్థితికి వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక విడిపోయే పరిస్థితికి వచ్చిన తర్వాత ఒక రోజు చూసేసరికి ఆయన మారిండు, మార్చిర్రు కథం. చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు ఏముంటుంది మిత్రులారా, నువ్వు ఆ యాగాలు అవి ఇవి చేయడం వల్లనే మీ ఇద్దరికి విడాకులైంది, ఇవి చేయకుండా నువ్వు అటు పోతే కథం, ఇక మా దాంట్లోకి పోతే నీకు ఇటువంటి పరిస్థితి రాకపోతే ఆ వర్గం వాళ్ళు మత మార్పిడి చేసిర్రు. నువ్వు చదువుకున్నోనివి, భారతీయ జనతా పార్టీలో తిరిగినా అన్నావు, ఆర్ఎస్ఎస్ అన్నావు, విశ్వ హిందూ పరిషత్ అన్నావు, ఏమైంది నీది మరి? అంటే ఎసొంటోని చూడు, ఆడ మరి ఆయన ఉండే ప్లేస్లో వంద మంది దగ్గర దగ్గర వంద మంది ఉంటారు, కానీ ఆ ముగ్గురు నలుగురే ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇన్ఫ్లుయెన్స్ చేసి మార్చిపడేసారు. అంటే మిత్రులారా, నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ మత మార్పిడిలను ఆపాలే. మన దాంట్లోకి వెళ్ళే ఒకడు మతం మారిండు. ఇవన్నీ కొంతమంది బిల్డప్లు కొట్టుకొని కండువాలు వేసుకుంటూ చెప్తాను, మీరు తప్పు పట్టుకోవద్దు, అందరు ఏం లేరు అట్లా. నేను చెప్పిన వ్యక్తి పేరు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పేరు చెప్తే ఇంకా పరువు పోతుంది మనకు. భారతీయ జనతా పార్టీ అంటాడు, ఆర్ఎస్ఎస్ వాళ్ళ దగ్గరికి పోతాడు, విశ్వ హిందూ పరిషత్ పోతాడు, యజ్ఞాలు యాగాలు నేను చేయలే, ఎన్నడూ చేయలే, నేను హంగామా చేసి మత మార్పిడి జరిగింది. మరి దీన్ని ఏమంటారు మరి? మత మార్పిడి అన్నారా? కాపాడాల్సిన బాధ్యత ఉన్నది వాస్తవానికి. అంటే ఈ హిందూ మతంలో ఉంటేనే విడాకులైనాయిలే, హిందూ మతంలో ఉంటేనే లొల్లులు అవుతానేలే, హిందూ మతంలోకి వెళ్ళి వేరే మతంలో పోతే ఇవన్నీ ఏముండయిలే. ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నా, ఈ మతంలో ఉంటేనే జ్వరం వస్తుందిలే, వేరే మతంలో పోతే జ్వరం రాదులే. నేను ప్రశ్నిస్తా ఉన్నా మత మార్పిడి గురించి. ఖచ్చితంగా ఈ మత మార్పిడి గురించి ప్రభుత్వం ఆలోచన చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం. విశ్వ హిందూ పరిషత్తు ఆర్ఎస్ఎస్ వాళ్ళ మీద వాగుడు కాదు, మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి ఖచ్చితంగా. మిత్రులారా, ఈ రెండు సంఘటనలను కలిసివేసినాయి వాస్తవానికి. కాబట్టి దయచేసి ఖచ్చితంగా మత మార్పిడి పైన నేను హండ్రెడ్ పర్సెంట్ స్టింగ్ ఆపరేషన్ చేస్తాను. నేను మీకు ప్రామిస్ చేస్తా ఉన్నా, నేను స్టింగ్ ఆపరేషన్ యొక్క వీడియోలో చెప్పి మరీ చేస్తాను. నెక్స్ట్ స్టింగ్ ఆపరేషన్ మత మార్పిడి మీద. ఇంకా మీరు చూడండి ఎట్లుంటుంది అనేది చూడండి, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ కావాలి ఒక్కొక్కరికి. మిత్రులారా, మీకు ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.